Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం వర్షాకాలంలో చాలామంది కూడా వాంతులకు, విరోచనాలకు గురవుతూ ఉంటారు. దీనికి కారణం ఈ సమయంలో బ్యాక్టీరియా చాలా తొందరగా వ్యాపిస్తూ ఉంటుంది శరీరంలోకి. దీనికి తోడు దోమలు కూడా, ఈగలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి ఇంట్లోకి. అయితే ఈ ప్రాబ్లం వల్ల చాలామందికి ఏమవుతుందంటే బాడీలో ఉన్నటువంటి యాంటీబయాటిక్స్ అనేది తగ్గిపోవడం వల్ల, రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోవడం వల్ల వీరికి ఇవి త్వరగా ప్రభావం చూపడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని వర్షాకాలంలో ఎక్కువ మంది వ్యాధులకు గురవుతూ ఉంటారు. అయితే ఈ వామిటింగ్స్ కానివ్వండి, Motions కానివ్వండి తీవ్రంగా అవుతున్నాయి అనుకోండి, ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు వెంటనే వామిటింగ్స్, Motions తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే, ముఖ్యంగా Motions అయ్యేవారు మాత్రం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కాస్త కాస్త అన్న కడుపులో ఏదో ఒకటి తింటూ ఉండాలి. కంప్లీట్గా ఏమీ తినకుండా ఉండడం వల్ల శరీరాన్ని పూర్తిగా నీరసం అవడం అనేది జరుగుతుంటుంది. వామిటింగ్స్ అంటే కొంతమందికి ఏమవుతుందంటే తినగానే Vomiting అవుతుంటుంది. సో వాళ్ళ పక్క పెడితే Motions అవ్వాలి మాత్రం పలుచగా త్వరగా జీర్ణం అయ్యేటి కొంచెం తీసుకుంటూ ఉండాలి. ఓకే, లేదంటే పూర్తిగా బాడీ కూడా నీరసం పడిపోతుంది. సో చిట్కా ఏంటి అంటే మిరియాలను ఏం చేయాలంటే ఒక చిన్న గుడ్డలో కట్టి కాల్చవచ్చు, లేదు అని అంటే ఏదైనా ప్యాన్ మీద పెట్టి బాగా వేయించాలి. నల్లగా ఇంకా బాగా మాడిపోయేలాగా వేయించి వాటిని దంచి పొడిలాగా చేసుకోవాలి, అంటే బూడిదలాగా చేసుకోవాలి. మీకు వీలుంటే కట్టెల మీద కాల్చే ఫెసిలిటీ ఉంటే కూడా వీటి కట్టెల మీద మొత్తం మార్చి బొగ్గులాగా చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా సరే ఏదైనా ఒకదానికి బూడిదలాగా మారినప్పుడు మాత్రమే దాని యొక్క లక్షణాలు అనేవి దానికి పూర్తిగా పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మిరియాలను కూడా బాగా వేయించండి, లేకపోతే కాల్చండి. మొత్తానికైతే భస్మంలాగా తయారు చేసుకొని, ఇలా తయారు చేసుకున్న ఈ భస్వాన్ని మీరు ఏం చేయాలంటే మీకు ఎప్పుడైతే ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో ఆ భస్వాన్ని ఒక అర చెంచా తీసుకొని వేడి వేడి నీటిలో పోసుకోవాలి. ఓకేనా, వేడి నీటిలో పోసుకొని కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి. అంటే వేడి నీరు ఒకేసారి తాగడం కష్టం కాబట్టి కొద్ది కొద్దిగా మనం టీ లాగా తాగుతూ ఉండాలి. ఇలా కనుక మీరు 2 గంటలకు 3 గంటలకు ఒకసారి కనుక చేస్తూ ఉన్నట్లయితే మీకు వచ్చేటువంటి అధిక వాంతులు, విరోచనాలు అనేవి పూర్తి కట్టడి కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మిరియాలను బాగా వేయించాలి, నల్లగా మాడిపోయి ఇట్లా బూడిదలాగా అయ్యేలాగా వేయించండి. బూడిదలాగా చేసుకున్న తర్వాత దానిలో ఒక అర స్పూను ఆ భస్వాన్ని తీసుకొని వేడి నీటిలో కలుపుకొని కొద్ది కొద్దిగా తాగుతూ ఉండాలి. ఓకేనా, ఇలా తాగుతూ ఉంటే 2 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి ఒక కప్పు వాటర్లో తాగుతూ ఉండాలి. ఇలా తాగుతూ ఉంటే మీకు తొందరలోనే ఒక రోజులోనే మీకు పూర్తిగా కట్టడి కావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.